హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో శిరీష ఫుడ్ ఎలా ఉంటుందో చూపిస్తూ అదేవిధంగా నా వెయిట్ ఎంత ఉందో చూపిస్తున్నానండి. ఇది నేను జూలై 31 అంటే నిన్న నేను నిన్నటి వెయిట్ చూపిస్తున్నా. నేను మెయింటెనెన్స్ డైటే చేశానండి. మన ఛాలెంజ్లో 5 kgs తగ్గాక నేను 72.10 ఉన్నాను కదా. ఇక్కడ డేట్ చూశారు కదా, నేను లంచ్కు ముందు వెయిట్ చూసుకుంటున్నాను. ఎందుకంటే నేను బ్రేక్ఫాస్ట్లో జస్ట్ నేను ప్రోటీన్ పౌడర్ తాగాను, అది పెద్ద వేరియేషన్ ఏముండదు. అయినా కూడా ఇంకా నేను లంచ్లో చూపిస్తున్నానంటే ఇంకొక మార్నింగ్ అయితే ఇంకొక 10-20 గ్రామ్స్ కూడా వేరియేషన్ వచ్చేది. బట్ స్టిల్ నేను 72 kgs ఉన్నానండి. అంటే జూలై 7th రోజు మన 30 డేస్ ఛాలెంజ్ అయిపోయింది కదా, ఆ రోజు నేనున్న వెయిట్ 72.10. అప్పటి నుంచి ఇప్పటి వరకు అంటే ఆల్మోస్ట్ ఆల్ 25 డేస్ నుంచి కూడా నేను మెయింటెనెన్స్ డైట్లోనే ఉన్నాను. అయితే నేను శిరీష వాళ్ళ డైట్ జూలై 17th రోజు స్టార్ట్ చేశానండి. తొలి ఏకాదశి రోజని ఆ రోజే వాళ్ళు లాంచ్ చేసి కొంతమందికి తనకున్న ప్రీవియస్ క్లయింట్స్, తనకి ఇంకా సినీ ఫీల్డ్లో వాళ్ళు కూడా, సీరియల్ ఫీల్డ్లో వాళ్ళు ఉన్న వాళ్ళు కూడా తన క్లయింట్స్ ఉన్నారనమాట. వాళ్ళు ఆ రోజు లాంచ్ చేశారు. వాళ్ళు డైలీ మనకి ఫుడ్ ఎలా ఉంటుంది అనేది చూపించడానికి నేను మీకు చూపిస్తున్నానండి. ప్రతి ఇట్లా మీకు డిస్పోజబుల్ వద్దు అని అంటే కూడా వాళ్ళు మీకు హాట్ ప్యాక్స్ మనం కనుక ఇస్తే మన బాక్స్లలోనే ఫుడ్ ఇస్తారు. ఈవెన్ హాట్ ప్యాక్స్ కాకుండా ఎనీ స్టీల్వి మన ఇచ్చినా ఇస్తారనమాట. వాళ్ళు ఇచ్చే డిస్పోజబుల్ అయితే ఇలా ఆర్గనైజ్డ్గా ఉంటుంది, ఇలా అన్నీ పెట్టిస్తారు. అండ్ ప్రతి మీల్ మీద కూడా వాళ్ళు ఏమేమి ఉన్నాయి ఈరోజు వాళ్ళ ఫుడ్లో, ఏ ప్రోటీన్స్ ఉన్నాయా, కాల్షియం ఉందా, ఐరన్ ఉందా, ప్రతిది కూడా ఇస్తారు. అండ్ టిష్యూ ఉంటుంది, తర్వాత ఒక స్పూన్ ఇస్తారు. మన ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు డైరెక్ట్గా అలానే పెట్టుకోవచ్చు. అండ్ ఒక రోజు అయితే రాగి సంగటి కూడా ఇచ్చారండి. మళ్ళీ మీరు ఇక్కడ ఫుడ్ సరిపోతుందో సరిపోదో అనుకోకండి. ఫుడ్ అయితే నాకైతే కరెక్ట్గా సరిపోయేది. ఈ రాగి ముద్ద పంపించిన రోజైతే ఒక రాగి ముద్దకే నాకు స్టమక్ ఫుల్ అయిపోయిందనమాట. అండ్ చాలా హైజీన్గా ఉంటుందండి ఫుడ్. మోరోవర్ ఏంటంటే ఒక ఏమంటారు హోటల్ మేనేజ్మెంట్ చేసిన చెఫ్ని పెట్టుకొని తను దగ్గరుండి అండర్ తన గైడెన్స్లో చేపిస్తుంది. అండ్ ఫుడ్ అంతా కూడా చూడండి, నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను. అలా స్టిక్కర్ మీద ఎవ్రీథింగ్ మెన్షన్ చేస్తారనమాట తను. అండ్ తను రైస్ చాలా వరకు ఏంటంటే రైస్ తినొద్దు డైట్లో ఉన్నప్పుడు అని అంటారు కదా, కానీ తను రైస్ ఇస్తూ కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అని చెప్తున్నారు. అంటే ఏంటంటే ఒక చదువుకున్న వెల్ ఎడ్యుకేటెడ్ వాళ్ళకే కొన్ని విషయాలు నాలెడ్జ్ బాగా ఉంటుంది అని అనిపించింది. అండ్ మనకు బోర్ కొట్టకుండా డిఫరెంట్ డిఫరెంట్ సలాడ్స్ అవనివ్వండి, స్వీట్ కూడా ఉంటుంది, అంబలి ఉంటుంది, ఫ్లేవర్డ్ రైస్ ఉంటుంది, చపాతీలో రకరకాలు ఉంటాయి, రాగి సంగటి, ఇలా స్ప్రౌట్స్, నట్స్, అసలు ప్రతిది ఇంక్లూడ్ ఉంటుందండి. అంటే మనం తినే దాంట్లో ఆల్ కైండ్ ఆఫ్ ఫుడ్స్ అనేటివి ఉంటాయన్నమాట. అంటే మనం తక్కువ తింటున్నామని కూడా ఉండదు. ఇట్లా సిల్వర్ ఫాయిల్లో కూడా మనకు ప్యాక్ చేసి ఇస్తారనమాట. అంటే మనకి చల్లగా లంచ్ వరకు చల్లగా అవుతుంది అని అనిపించినప్పుడు, ఫుడ్ చల్లగా అంటే ఇంకా అది మనం ఇంట్లో కూడా మనము ఈ సీజన్ అండి మెయిన్గా సమ్మర్ అయితే కొంచెం వేడిగా ఉంటుంది, కానీ ఈ సీజన్లో హాఫ్ అన్ అవర్లో చల్లగా అయిపోతుంది కదా. ఇంకా రాగి ఇడ్లీ అని అలా చాలా అండి. అసలు కర్రీస్ కూడా మైల్డ్గా టేస్ట్గా నాకైతే ఎంత బాగా నచ్చిందో. అండ్ ఇవన్నీ ప్రొవైడ్ చేస్తూ ఒక చెఫ్తో వండిస్తూ బ్రేక్ఫాస్ట్ లంచ్కి విత్ డెలివరీ ఛార్జెస్తో with consultation and MD MBBS చేసిన డాక్టర్ గైడెన్స్లో తను మనకు చార్ట్ ఇస్తుంది. విత్ ఫుడ్ మంత్లీ 10,000 అంటే ఎంత రీజనబులో మనం క్యాలిక్యులేట్ చేసుకున్నా మనకు ఒక ఐడియా వస్తుందండి.
చూసారు కదండి, శిరీష వాళ్ళ డైట్ మీల్ ప్యాక్ మనం తీసుకుంటే 10,000 రూపీస్ పర్ మంత్ కదా, అది విత్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అవన్నీ ఎలా ఉంటాయి, ఫుడ్ మెన్యూ ఎలా ఉంటుందని చూపించడానికి మీకు చూపించాను కదా. అయితే నేను 35,000 రూపాయలు కట్టి 2 నెలల్లో చాలా హెల్త్ ఇష్యూస్ తెచ్చుకొని కిందపడి మీదపడి ఎనర్జీ సరిపోక ఒకలాంటి ఫ్రస్ట్రేషన్లో నేను తగ్గింది 7.5 కిలోలు ఆ డైట్లో, 35,000 కట్టిన వినీలా డైట్లో. దాని తర్వాత నా ఓన్గా నేను డైట్ ప్లాన్ చేసుకున్నా. నా ఓన్గా అంటే నేను డైటీషియనిస్ట్ న్యూట్రిషనిస్ట్ కాకపోవచ్చు, కానీ 20 ఏండ్ల నుంచి నా పిల్లలకు నేను ఎలాంటి ఫుడ్ పెట్టుకుంటున్నాను, ఏ ఫుడ్లో ఏముంటుంది, ఎలా తింటే హెల్తీగా ఉంటాము అని ఒక మదర్గా నాకున్న నాలెడ్జ్కి, అదేవిధంగా నా చిన్నప్పటి నుంచి నా పేరెంట్స్ కానీ నా అమ్మమ్మ తాతయ్య నానమ్మలు ఎలాంటి ఫుడ్ పెడితే మేము తింటూ ఎలా ఉన్నాము, ఎలా తినాలి అనేది మాకు చెప్పినప్పుడు మేము అలా అదంతా చూసి ఏం తింటే తగ్గుతాం, ఎలా తింటే తగ్గుతాం అన్నది నాకున్న నాలెడ్జ్ వైజ్గానైతే నేను ఒక డైట్ ప్లాన్ చేసుకొని నాలాగా హెల్తీగా ఉండి ఎవరైనా తగ్గాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను పెట్టాను. చాలామంది కూడా వాడారు, తగ్గారు. సరే, అది పక్కన పెడితే నేను చాలాసార్లు కూడా చెప్పాను, మన డైట్ ఓన్లీ హెల్తీగా ఉన్న వాళ్ళకేనండి. ఎలాంటి థైరాయిడ్ కానీ, హెల్త్ ఇష్యూస్ కానీ, పీసీఓడి, పీసీఓఎస్, ఇంకెలాంటి క్రానిక్ డిసీజెస్ ఉన్నా కూడా వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అండర్ డైటీషియనిస్ట్ అండ్ న్యూట్రిషనిస్ట్ని కన్సల్ట్ అయ్యి మాత్రమే వాళ్ళ హెల్త్ వెయిట్ తగ్గాలి అని చెప్పాను కదా. సో ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఏదైతే 72 kgs అయితే నేను 77.10కి వచ్చాను 35,000 కట్టి. తర్వాత ఈ 1 మంత్లో 5 kgs తగ్గి 72.10 నా పాత లాస్ట్ వీడియో మన టార్గెట్ రీచ్ అయ్యాము అన్న వీడియోలో చూడండి. ఆ డే వచ్చేసి జూలై 7th. July 7th రోజు నా డైట్, నేను జూలై 7th morning నేనున్న వెయిట్ 72.10. సో నేను అప్పటి నుంచి కూడా మీకు కొన్ని షార్ట్స్లో పెట్టా ఎలా తింటున్నానని, ఒక లాంగ్ వీడియో కూడా పెట్టాను. అలా తింటూ నా వెయిట్ నేను అదే 72 kgs మెయింటైన్ చేస్తూ వచ్చాను. డైలీ 1 అవర్ వాక్ చేసేదాన్ని, అలా ఫుడ్ తీసుకునేదాన్ని, 10 to 6 solid food తినేదాన్ని, అలా మెయింటైన్ చేసేదాన్ని. తర్వాత లాస్ట్ 10 డేస్ నుంచి అంటే తొలి ఏకాదశి నుంచి 17వ తారీఖు నుంచి మొన్న నేను ఇంటర్వ్యూ చేసిన ముందు రోజు వరకు, అంటే ఆల్మోస్ట్ ఆల్ 17th నుంచి స్టార్ట్ చేస్తే 27th వరకు 10 డేస్ నేను శిరీష పంపించిన ఫుడ్ తిన్నాను. అయితే నేను ప్లాన్ చేసుకున్న ఫుడ్లో నేను నా వెయిట్ మెయింటైన్ చేయగలిగాను. శిరీష పంపించిన ఫుడ్తో కూడా సేమ్ వెయిట్ మెయింటైన్ అయింది. అయితే నేను శిరీష అనిందనమాట, అక్క మీరు 3 మంత్స్ డైట్ చేశారు కదా, మీరు మధ్యలో బ్రేక్ తీసుకోండి అక్క, ఇప్పుడు మీరు వెయిట్ లాస్ అనేది అయితే చూసుకోకండి, కొంచెం బ్రేక్ తీసుకొని మళ్ళీ వెయిట్ లాస్ చేయండి అక్క అంటే, నేను అదే మెయింటెనెన్స్ డైట్లోనే ఉన్నాను రా అంటే అదే చేయండి అక్క అని నాకు మెయింటెనెన్స్ డైట్ మీలే పంపించింది అనమాట. అంటే మెయింటైన్ చేసుకోవడానికి తగ్గట్టే నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం లంచ్ పంపించి డిన్నర్లో వెయిట్ మెయింటైన్ అయ్యేలాగా నాకు మిగతా టైంలో ఎలా తినాలో చెప్పింది. అలా మెయింటైన్ చేస్తూ కూడా నేను 72 kgs మెయింటైన్ చేయగలిగాను. దీనికి నా డైట్కి తన డైట్కి డిఫరెన్స్ ఏంటి అని అంటే, నా డైట్లో ఉన్నప్పుడు నేను డైలీ వాక్ చేసేదాన్ని. తన డైట్ స్టార్ట్ అయిన తర్వాత మేబీ అది తిన్నా కూడా నేను 1 కేజీ తగ్గేదాన్నేమో. ఏమైంది అక్కడ, ఫుల్ వర్షాలతో వెదర్ అంతా సహకరించకపోవడంతో ఒక్క డే కూడా నేను వాకింగ్కి వెళ్ళలేదన్నమాట. అంటే ఎలాంటి ఎక్సర్సైజెస్ కూడా చేయకుండా నేను 10 డేస్ తన ఫుడ్ తింటూ నేను అదే వెయిట్ మెయింటైన్ చేయగలిగాను. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు నేను మీకు చూపించిన వెయిట్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కదా, అంటే బ్రేక్ఫాస్ట్ నేను తన డైట్ అయిపోయిన తర్వాత నేను ప్రోటీన్ పౌడరే తీసుకుంటా, లేదంటే నార్మల్ ఫ్రూట్ జ్యూసెస్ అవే తప్ప సాలిడ్ ఫుడ్ అయితే తినము. నేను లంచ్ బిఫోర్ మీకు నేను వెయిట్ చూపించా 72 kgs. అంటే ఇంకా కొంచెం తగ్గేదాన్నేమో కానీ నో వాకింగ్ అండి, అసలు ఒక్కరోజు కూడా వాకింగ్ చేయలేదు. అండ్ మళ్ళీ నా ఈ మెయింటెనెన్స్ 72 kgs డైట్కి వచ్చాక నేను ఎవ్రీ సండే చీట్ మీల్ చేశాను. మీకు చూపించాను. చీట్ మీల్లో కూడా మంచి సాలిడ్గా బిర్యానీస్ తినొచ్చు. నేను ఒకసారి మష్రూమ్ చేస్తా, ఒకసారి పన్నీర్ చేస్తా, ఒకసారి ఎగ్ చేస్తా, ఒక్కోసారి వెజిటేబుల్ అలా చేసుకుంటూ కూడా తిన్నాను. అంటే నేను ఓవరాల్గా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఎక్కువ షో ఆఫ్ చేస్తేనే టాలెంట్ ఉన్నట్టు, షో ఆఫ్ చేసే వాళ్ళే వెయిట్ తగ్గిస్తారు అనే భ్రమలోంచి బయటికి వచ్చి ఒక well educated person, not only Sirisha, well educated persons, మంచి మంచి న్యూట్రిషనిస్టులు, వెల్ ఏమంటారు వెల్ నాలెడ్జబుల్ పర్సన్స్ చాలా మంది ఉన్నారండి. వాళ్ళని వెళ్ళి కన్సల్ట్ అయ్యి, లేకపోతే నేను శిరీషాని లైవ్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి శిరీష నేను సజెస్ట్ చేస్తున్నాను. అలా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వండి తప్ప తమ్నైల్స్ చూసి నెలకి 30 కిలోలు తగ్గుతారు, 10 కిలోలు తగ్గుతారు, 2 నెలల్లో 20 కిలోలు తగ్గుతారు అనేవి నమ్మొద్దు. మేబీ తగ్గుతారు. వాళ్ళు ఇచ్చే డల్కోస్ అని ఏదో ట్యాబ్లెట్లు ఉంటాయి, అవి మోషన్స్ అవుతూనే ఉంటాయి. ఇవన్నీ నా దగ్గర ఇంకా చాలా టాపిక్స్ ఉన్నాయి, కానీ నేను అవన్నీ మాట్లాడదలుచుకోవట్లేదండి. ఎందుకు అనంటే ఒకళ్ళని బ్యాడ్ చేయటం మన టార్గెట్ కాదు, జనాలకి నిజమేంటో తెలియచేయటం మాత్రమే మన target, right? I hope you all understand my ఏమంటారు నా ఇంటెన్షన్ ఏంటో మీ అందరికి అర్థమైంది. సో నేను ఇంకెక్కువ మాట్లాడాలంటే మాట్లాడొచ్చు, నిజంగా సిచ్యువేషన్ వస్తే మాట్లాడతా. సరే, అదంతా పక్కన పెడితే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హెల్దీగా ట్రెడిషనల్ ఫుడ్ తింటూ హ్యాపీగా నెలకి 3 నుంచి 4 కిలోలు మంచి డాక్టర్స్ చెప్పే ఇదనమాట. అంతకంటే ఎక్కువ తగ్గొద్దని చెప్తారు నిజంగా చదువుకున్న వాళ్ళైతే. ఓకే, అందుకనే అలాంటి వాళ్ళ దగ్గర జాయిన్ అవ్వండి, షో ఆఫ్కి వెళ్ళకండి. నిజంగా నాలెడ్జబుల్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళండి. 600 రూపాయలు కూడా ఇంపార్టెంటే, అది కూడా ఏం తక్కువ అమౌంట్ కాదని నా ఉద్దేశం. అందుకే 600 రూపాయలకు కూడా శిరీష వర్తా కాదా అన్నది ఎవ్రీథింగ్ తను చెప్పే ఎక్స్పీరియన్స్, తను చదువుకున్న చదువు అంతా బ్యాక్గ్రౌండ్లో చెక్ చేసి నేను 10 డేస్ వాళ్ళ ఫుడ్ తిని ఎక్స్పీరియన్స్ చేసి నా డైట్, నా వెయిట్ నేను మెయింటైన్ చేసుకోగలిగి ఆ ఫుడ్ క్వాలిటీ అవ్వనివ్వండి, హైజినిక్ అవ్వనివ్వండి, ఆ ఫుడ్ టేస్ట్ అవ్వనివ్వండి, అన్నీ టేస్ట్ చేసిన తర్వాతే మీ ముందుకు ఇంటర్వ్యూ రూపంలో వచ్చానండి. లాస్ట్ టైం లాగా నేను జాయిన్ అయ్యాను అని టక్కున మీకు సజెస్ట్ చేయలేదు. అప్పుడు చేసిన పొరపాటు మరెప్పుడు ఏ విషయంలో కూడా చెయ్యనని ఆ రోజే డిసైడ్ అయ్యాను. అందుకే 10 డేస్ తనని అబ్జర్వ్ చేసిన తర్వాత బ్యాక్ అండ్ వర్క్ అంతా చేశాకే మీ ముందుకు వచ్చాను. నేను ఈరోజు గర్వంగా చెప్తానండి, కాన్ఫిడెంట్గా చెప్తాను, ఒకటికి 100% తనని నమ్మొచ్చు. మిగతా సో కాల్డ్ పీపుల్ని ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళు ఇంతే ధైర్యంగా బయటకు వచ్చి చెప్పగలరా? మీ గుండెల మీద మీరు చెయ్యేసుకొని చెప్పండి. ఒకళ్ళని ప్రమోట్ చేసే ముందు బ్యాక్ అండ్ వెరిఫికేషన్ is చాలా ఇంపార్టెంట్. వాళ్ళ నుంచి వాళ్ళ మీకు డబ్బులు రావచ్చు, లేకపోతే మీరు ఇలా మీకు ఇంకేదైనా ముట్టొచ్చు. కానీ ఈరోజు మనం ఒక సెలబ్రిటీ స్థాయిలో ఉన్నాము అని అంటే అదంతా మనకు జనాలు ఇచ్చిన క్రెడిట్స్. ఓకే, అవి మనం నిలబెట్టుకోవాలి తప్ప దాన్ని మనము వాళ్ళు కష్టపడి డబ్బులు సంపాదిస్తే వచ్చే డబ్బుల్లో నుంచి వచ్చే ప్రాఫిట్స్ ఏవైతే మనకు అందుతున్నాయో అవి మనకు ఎక్కువ రోజులు నిలబడవు. సో దయచేసి నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఎవరెవరినైనా ప్రమోట్ చేయొచ్చు, కానీ బ్యాక్ అండ్ వెరిఫికేషన్ ప్రాపర్గా లేకుండా చెక్ చేయకుండా మీకు వచ్చే ముడుపుల ద్వారా మీరు కనుక వాళ్ళని ప్రమోట్ చేస్తే ఏదో ఒక రోజు భగవంతుడు ఏమంటారు, మనుషులు ఏం చేయలేకపోవచ్చు, లేకపోతే ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేయలేకపోవచ్చు, కానీ కర్మ అనేది ఒకటి ఉంటుందండి. కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. అది ఖచ్చితంగా బౌన్స్ బ్యాక్ వచ్చి మళ్ళీ మనల్ని శిక్షిస్తుంది. So better stop these all kind of nonsense. I hope you all like the video. Like, share, comment and subscribe to my channel. మరో మంచి వీడియోతో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుంటా. అంతవరకు సెలవు. బాయ్.